భావితరాలకు బంగారు బాటలు వేసే ప్రయత్నం చేస్తున్నారు ఆ ఆదర్శ రైతు. తాను ప్రకృతి సేద్యం చేయటమే కాదు, ప్రాకృతిక వ్యవసాయం వల్ల మానవాళికి జరిగే మేలును గురించి రేపటి పౌరులకు ఎంతో అర్థవంతంగా వివరిస్తున్నారు. రసాయనాలతో పొంచి ఉన్న ముప్పును తెలియచేస్తూ తక్కువ ఖర్చుతో పంటలను పండించే ప్రకృతి విధానాలను బాలలకు పరిచయం చేస్తున్నారు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఆదర్శ రైతు రామేశ్వర్. విత్తనం నాటే దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు సాగు భూమిలో సాగే సేద్యపు విధానాలను విద్యార్థులకు చక్కగా వివరిస్తున్నారు. రసాయనాలతో పొంచి ఉన్న ప్రమాదాన్ని రానున్న తరానికి తెలియచేసి ప్రకృతి సాగు విధానాలపై అవగాహన కల్పించటమే ధ్యేయంగా తన వ్యవసాయ క్షేత్రాన్ని సాగుబడిగా మార్చారు ఆదర్శ రైతు రామేశ్వర్.
ఇక్కడ విద్యార్థులకు సాగు పాఠాలు నేర్పిస్తున్న రైతు పేరు రామేశ్వర్. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని నవేగాం గ్రామంలోని వ్యవసాయ క్షేత్రమిది. దశాబ్దాల క్రితం అందరిలాగే రసాయన వ్యవసాయం చేసిన రామేశ్వర్ సాగుభూమిలో పంటల్లో వస్తున్న మార్పులను గుర్తించారు. రసాయనిక ఎరువుల వినియోగం ద్వారా భూమి గట్టిపడటం, రానురాను దిగుబడి తగ్గిపోతూ ఉండటంతో అప్రమత్తమైన రామేశ్వర్ వ్యవసాయ తీరును మార్చుకోవాలనే ఉద్దేశంతో మహారాష్ట్రలో సుభాష్ పాలేకర్ అవగాహన సదస్సుకు హాజరై ప్రకృతి వ్యవసాయంలో మెళకువలను తెలుసుకున్నారు. సుభాష్ పాలేకర్ ప్రాకృతిక వ్యవసాయ విధానాన్ని అవగతం చేసుకుంటూనే క్రమంగా తన భూమిలో ప్రకృతి సేద్యాన్ని ప్రారంభించి నేడు ప్రకృతి వ్యవసాయంలో రారాజుగా మారిపోయారు రామేశ్వర్. తాను చేస్తున్న వ్యవసాయానికి గాను ఎన్నో పురస్కారాలను, సత్కారాలను అందుకున్నారు. కాస్త కష్టమైన ప్రకృతి వ్యవసాయం ఉత్తమమైందని గుర్తించిన రైతు ఈ ప్రకృతి విధానాలను రాబోవు తరాలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో సాగుబడి కార్యక్రమాలను నిస్వార్థంగా నిర్వహిస్తున్నారు ఈ సాగుదారు. చదువుకునే విద్యార్థులను తన వ్యవసాయ క్షేత్రానికి ఆహ్వానిస్తున్నారు. దీంతో జిల్లాలోని వివిధ పాఠశాలల యాజమాన్యాలు సైతం తమ విద్యార్థులు ప్రకృతి వ్యవసాయం పట్ల అవగాహన పెంచుకోవాలనే సంకల్పంతో రామేశ్వర్ వ్యవసాయ క్షేత్రానికి క్యూ కడుతున్నారు.
తాత ముత్తాతలు మనకు ఎట్లాంటి భూమి ఇచ్చారో అట్లాంటి భూమి మనం ముందటి తరానికి ఇవ్వడానికని నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఈ విధంగా వ్యవసాయం చేస్తున్నాను. ప్రతి సంవత్సరము మన క్షేత్రంలో చాలా మంది వస్తూ ఉంటారు, ఎక్కడెక్కడ నుంచో వస్తుంటారు, హైదరాబాద్, నిజామాబాద్ అక్కడ నుంచి. మనం ప్రకృతి వ్యవసాయం చేస్తే, మనం భూమిని కాపాడుకుంటే భూమి మనల్ని కాపాడుతుంది. వాతావరణాన్ని కాపాడుకుంటే మనం అందరి ఆరోగ్యం బాగుంటది. మనం కెమికల్ జోలికి వెళ్ళినప్పుడు భూమి యొక్క ఆరోగ్యం చెడిపోతుంది, అట్లా అలాగే జనాల యొక్క ఆరోగ్యం చెడిపోతుంది. మన దగ్గర పది ఎకరాల భూమి ఉంటే ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే మనం పంచమహాభూతాలను రక్షించుకుంటూ మన యొక్క ఈ సమాజాన్ని ఆ అమృతతుల్య ఆహారాన్ని అందించవచ్చు, ఆ సమాజం యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు అని అందరికీ తెలియజేస్తున్నాను.
తన క్షేత్రాన్ని సందర్శించే విద్యార్థులకు ఓపికగా ప్రతి అంశాన్ని పూసగుచ్చినట్లు వివరిస్తారు రామేశ్వర్. రసాయన ఎరువులు వాడే నేల, ప్రాకృతిక వ్యవసాయం చేసే భూమిలో తేడాలను వివరించడంతో పాటు ఇంచు రసాయనాలు వాడకుండా ప్రాకృతిక విధానంలో చీడపీడల్ని నిర్మూలించే విధానాలను, మొక్కలకు పోషకాలు అందించే పద్ధతులపై అవగాహన కల్పిస్తున్నారు. సహజ సిద్ధంగా స్థానికంగా దొరికే వనరులతోనే మొక్కలకు కావలసిన పొటాషియం, నత్రజనిలతో పాటు ఇతర ఖనిజ లవణాలను ఎలా అందించగలుగుతామో చక్కగా విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. రసాయనిక సాగు ద్వారా పండించిన ఉత్పత్తులు ఆరోగ్యంపై కలిగించే దుష్పరిణామాలను, ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కలిగే ప్రయోజనాలను, వివిధ అంశాలను ఉదహరిస్తూ వివరిస్తున్నారు రామేశ్వర్.
న్యాచురల్ ఫీల్డ్ గురించి తెలుసుకున్నాము. మేము ఆర్గానిక్ ఫీల్డ్ గురించి కూడా మా స్కూల్ వాళ్ళకు తెలుసు. మాకు మా టీచర్స్ వాళ్ళు చాలా చూపెట్టారు. కానీ ఇక్కడ అనేక రకాల చెట్ల ద్వారా మేము తెలుసుకుంటున్నాము. ఇక్కడ హల్దీ అనేది ఉన్నది, కాశీ టమాటాలు అనేవి ఉన్నాయి, ఆనియన్స్, ప్రతి అనేక రకాల చెట్లు ఇక్కడ నాటడం జరిగింది. గోధుమల గోధుమలలో నత్రజని అనేది యూజ్ చేస్తారు. కానీ అందులో మెంతి ద్వారా మే యూరియాలు ఏ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మెంతి చెట్లను యూజ్ చేసి వాళ్ళేమో ఫాస్ఫరస్ చాలా యూస్ఫుల్ గా ఉంటుందని దాని ద్వారా చెట్లను పెరిగించడం జరుగుతుంది.
Now in these days, this is our future. This farming is very important to make us for the future. Now we are eating the chemicals. ninety-five percent uh, is everything is duplicate, but we have to eat the natural one. If we eat natural one, then we can live more in our life. And this is this process should continue in all over the world, and it should be become very developed.
Rameshwar వ్యవసాయ విధానాన్ని ఆసక్తిగా తిలకిస్తూ ఆయన వివరిస్తున్న అంశాలను చక్కగా అర్థం చేసుకుంటున్నారు విద్యార్థులు. పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకుంటూ ప్రకృతి వ్యవసాయాన్ని ఓ పాఠంలా అవగతం చేసుకుంటారు. తాము పుస్తకాల్లో నేర్చుకుంటున్న ప్రతి అంశం కళ్ల ముందు ప్రాక్టికల్గా కనిపిస్తుండటంతో మరింత తెలుసుకోవాలనే ఆసక్తి విద్యార్థుల్లో పెరుగుతోంది. విద్యార్థుల కోసం రామేశ్వర్ ఆరు గంటల సమయం కేటాయిస్తే అందులో రెండు గంటలు విద్యార్థులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు అందిస్తుంటారు. రామేశ్వర్ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శిస్తే ఓ విశ్వవిద్యాలయాన్ని సందర్శించిన అనుభూతి కలుగుతుందని, సేంద్రియ వ్యవసాయంతో ముడిపడి ఉన్న అంశాలను చక్కగా తెలుసుకున్నామని విద్యార్థులు తెలిపారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంటికి చేరుకునే వరకు పుస్తకాలతో కుస్తీలు పట్టే తమకు ఇలాంటి క్షేత్ర పర్యటనలు మంచి అనుభూతిని కలిగిస్తున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.